హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to Geetha's recipes అండి. అయితే ఇవి మీకు చూస్తుండగానే అర్థమైపోయి ఉండొచ్చు, బొబ్బట్లు చేస్తున్నాను. ఎలా చేయాలో ఏంటా అనేది ప్రాసెస్ చూద్దామండి. ఒక బౌల్ తీసుకుందామండి. బౌల్ తీసుకొని నేను మైదా పిండితో చేస్తున్నాను, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. ఇలా నేను 1.5 కప్పు మైదా తీసుకున్నానండి. ఇలా తీసుకొని చప్పగా లేకుండా ఉండడం కోసం కాస్త చిటికెడు పసుపు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా 1 టీ స్పూను నెయ్యి అండి. ఇలా మూడు వేసేసి ఒకసారి కలుపుకుందాం. మొత్తము ఇవన్నీ కలిసేటట్టు పిండిలో ఒకసారి కలుపుకుందామండి. మొత్తం కలుపుకున్న తర్వాత వాటర్ తీసుకొని మినిమంగా మనం ఎంత వాటర్ ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా పోసుకుంటూ కలపాలి. కాస్తంత మళ్ళీ నాకు చేతికి అంటుకుంది కాబట్టి మళ్ళీ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసిందంటే మనకు చేతికి అంటుకోదండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇలా నొక్కుతూ కలపాలండి, అప్పుడే చాలా స్మూత్గా వస్తాయి. మన కలిపే విధానంలోనే ఉంటుందండి. ఇందులో మళ్ళీ ఒక కొంచెం నెయ్యి వేసేసి ఒక క్లాత్ కప్పేసి పక్కన ఉంచేద్దామండి. ఇలా క్లాత్ వేసేసి పక్కన ఉంచేద్దాం. నేను శనగపప్పు చూపిస్తున్నాను. నేను నైట్ నానబెట్టేసానండి, బాగా నానిపోతాయి. ఎర్లీ మార్నింగ్ చేసి చూపిస్తున్నాను మీకు. దీన్ని కుక్కర్లో పెట్టేద్దాం. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నానండి. కలిపింది ఇలా ఉడికిపోయింది. స్ట్రైన్ చేసేసిన తర్వాత వాటర్ ఏం ఉండకూడదండి. ఇప్పుడు ఒక కప్పు బెల్లం తీసుకొని కొద్దిగా వాటర్ పోసేసి బెల్లం కరిగేదాకా కొంచెం కలుపుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత దాంట్లో బెల్లం గడ్డలు ఏం లేకుండా కరిగేదాకా కొంచెం కలుపుకున్న తర్వాత ఇంతలోపు మనం శనగపప్పుని కాస్త ఎనిపేసుకుంటే ఇలా ముద్దలాగా వచ్చేస్తుందండి. ఇందులో వేసేసి మొత్తం కలుపుకోవాలి. కలిసేటట్టు కలుపుకొని కొంచెం బాగా డ్రై అవ్వాలండి. డ్రై అయితేనే బాగుంటుంది, ఎందుకంటే కొంచెం మనకు ఉండకి రావాలి, అందుకోసమని ఇలా డ్రై అయిపోవాలండి. కొంచెం అడుగంటింది, మీరు అడుగంటకుండా చూడండి. ఇలా ఒక ముద్దను తీసుకుని దీన్ని కొంచెం చపాతీలాగా ఇలా అనుకున్న తర్వాత కొంచెం నెయ్యిని కొంచెం చేతికి రాసుకొని మీరు ఇలా పెడితే సరిపోతుందండి. ఇలా అంటే అతుక్కోదు. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని పూర్ణం పెట్టేసి ఫోల్డ్ చేసేసి.
చేసుకోవడమేనండి. ఇలా నేను చూపించిన విధంగా చేసేసుకొని మళ్ళీ రెండు వైపులు కూడా రెండో వైపు తిప్పి మళ్ళీ చేతికి నెయ్యి రాసుకొని ఇలా అంటే సరిపోతుందండి. పెద్దదిగా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చండి. మీరు ఇలా చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని ఒక 3 చేశానండి నేను. ఇలా దోశ పెనంని హీట్ అయిన తర్వాత ఈ బొబ్బట్టు ఇందు మీద వేసేసి కాస్తంత నెయ్యి వేసి రెండు వైపులా కాల్చుకోవాలండి. అంతే అండి, రెడీ అయిపోయినట్టే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి. మీకు చేసి ఎలా వచ్చిందో కామెంట్.